చుట్టాలందరూ నా వీడియో చూస్తారు కానీ వీడియో ఒక్కరు లైక్ కొట్టరు. ఎందుకంటే వాళ్ళు కొట్టే లైక్ మంచి ఫేమస్ అయిపోతామని ఒక్క డైలాగ్. కానీ మీకు అర్థం కాని లాజిక్ ఏంటంటే, లైక్ మాత్రమే కొట్టరు, మన ప్రతి వీడియో చూస్తారు. అసలు వ్యూస్ వచ్చేదే చుట్టాల వల్ల. వ్యూస్ పెరగాలంటే ఆటోమేటిక్గా వీడియో రీచ్ వచ్చేస్తాయి. ఈ లాజిక్ వాళ్ళకి తెలియకుండా వీడియోకి లైక్ కొట్టలేదులే, సబ్స్క్రైబ్ చేయలేదులే అని వాళ్ళకి వాళ్ళే ఫీల్ అయిపోతారు. మనమేమో వాళ్ళు లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు అని బాధపడుతూ కూర్చుంటాం. లైక్ ఏముందండి, 100% చెప్తున్నాను, మనకు కావాల్సింది వ్యూస్ కదండి. డబ్బులు రావడం ఇంపార్టెంట్, వ్యూస్ వల్ల వస్తుంది అని చెప్పాం కదా. ఇక వ్యూస్ చూడడం కూడా మానేస్తారు. ఇక్కడే పప్పులో కాలేశారు. మన వీడియోస్ చూడకుండా మన చుట్టాలు ఉండలేరు. మనకు ఖాళీ లేకపోయినా వాళ్ళు ఖాళీ చేసుకుని కామెంట్స్ చదవడానికి కూడా ముందుకు వచ్చేస్తారు. మరి వాళ్ళని ఎందుకండి మనం తిట్టుకోవడం? ఇంకా మన వ్యూస్ పెంచేదే చుట్టాలు. ఏంటో ఈ రోజుల్లో పిల్లలకి అర్థం కాదు.